YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల అంతా కూడా పసుపు మయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి మీరు పంపించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మారిన పులివెందుల. గతంలో వైకాపా జెండాలతో, వైకాపా ఫ్లెక్సీలతో ఎక్కడ చూసినా కలకలలాడే పులివెందుల. జగన్ ఫ్లెక్సీలు కావచ్చు, అటు తర్వాత చిన్న వైఎస్ కుటుంబీకుల ఫ్లెక్సీలు కావచ్చు, అటు తర్వాత చోటామోటా నాయకుల ఫ్లెక్సీలు కావచ్చు, పులివెందుల పట్టణం అంతా కూడా ప్రతి స్తంభానికి వెలిసే విధంగా గతంలో పరిస్థితి ఉండేది. ప్రస్తుతం పరిస్థితి మారింది. అంతా కూడా తెలుగు దేశం నాయకుల ఫ్లెక్సీలతో కలకలలాడింది. ఏ స్తంభానికి చూసినా కూడా తెలుగుదేశం ఫ్లెక్సీలే, తెలుగుదేశం నాయకుల ఫ్లెక్సీలే, ఎక్కడ చూసినా అవే కనపడుతూ ఉన్నాయి. ఎంత మార్పు, ఎంత పరిస్థితులు మారాయి. రాజకీయం అంటే ఏ విధంగా ఉంటుందో ఒక ఊహకు అందని విషయం. గతంలో కలకలలాడిన వైకాపా జెండాలు ప్రస్తుతం కనిపించడం లేదు. పులివెందుల్లో ఎక్కడ చూసినా పసుపు మయం, ఎక్కడ చూసినా అవే కటౌట్లు, ఎక్కడ చూసినా అవే ఫ్లెక్సీలు. నాయకుల సంతోషానికి అసలు అడ్డు అదుపే లేదు. తెలుగుదేశం నేతలు, కార్యకర్తల్లో తీవ్ర ఉత్సాహం నింపినట్టు అయ్యింది తెలుగుదేశం పార్టీ అధికార పార్టీలోకి రావడం వల్ల. ముఖ్యంగా పులివెందుల పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన కార్యాలయంలో బ్రహ్మాండమైన కటౌట్లను ఏర్పాటు చేశారు. ఏది ఏమైనప్పటికీ మారిన పులివెందుల. గతంలో వైకాపా జెండాలు, ఫ్లెక్సీలు, మారింది తెలుగుదేశం జెండాలు ఫ్లెక్సీలతో ముందుకు నడుస్తుంది. రాబోయే కాలంలో పులివెందుల ఏ విధంగా జెండాలమయం మారుతుందా లేదా అనేది ఆలోచించాల్సిన అంశం. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.